రంగారెడ్డి జిల్లా నాదర్గుల్లోని MVSR ఇంజినీరింగ్ కళాశాలలో సంప్రదాయ బతుకమ్మ, ఆయుధ పూజ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కళాశాలలో జరిగిన ఈ వార్షిక వేడుకలు సాంస్కృతిక అవగాహనను పెంపొందించడానికి, ప్రాంతీయ సంప్రదాయాలను పరిరక్షించడానికి ఎంతో ఉపయోగపడతాయని నిర్వాహకులు తెలిపారు. మహిళా విద్యార్థులు, అధ్యాపకులు సంప్రదాయ దుస్తుల్లో రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి జానపద గీతాలు ఆలపిస్తూ ప్రాంగణాన్ని కళాత్మకంగా మలిచారు. దీంతో పాటు కళాశాలలో ఆయుధ పూజ కూడా జరిగింది. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, ప్రొఫెసర్లు, సిబ్బంది, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వత్తాంటే పోతాంటే ఓ రామ శిలక, నడిచేటి దారుల్లో మొలిసింది మొలక. ఆ మొలకే చెట్టయ్యి కొమ్మల్లే వేసాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల.